రెండో మిస్టేక్, ఎవరైనా ముఖద్వారం గుండా బయట నుంచి వచ్చి డైరెక్ట్ గా కిచెన్ లోకి ఎంటర్ అవ్వడం అనేది వాస్తురీత్యా నిషిద్ధం. కాబట్టి మనం ఇక్కడ ఏర్పరచుకోకుండా, ఇక్కడ అసలు గుమ్మమే ఏర్పరచుకోకుండా, ఇది కిచెన్ కాబట్టి ఆగ్నేయ మూలలో కిచెన్ ఉండాలి కాబట్టి ఇక్కడ మన మెయిన్ గేట్ ద్వారా ఎంటర్ అయి ఇలా ముందుకెళ్ళి తూర్పు ఈశాన్యం నుంచి ఈ ఇంట్లోకి ఎంట్రన్స్ ఉంటే, ఇక్కడ సింహద్వారం ఉంటే అది మంచిగా ఫలితాన్ని ఇస్తుంది. అలా కాకుండా ఇక్కడ గుమ్మం ఏర్పరచుకోవడం వల్లనే ఇప్పుడు దక్షిణ ఫేసింగ్ ఉన్న ఇళ్ళకి కలిసి రావడం లేదని నిర్మోహమాటంగా చెప్పవచ్చు. తర్వాత ఇంకొక సొంత నిర్ణయం ఏం చేస్తారంటే, ఇది ఎంట్రన్స్ కాబట్టి ఎంట్రన్స్ లో మనకు కిచెన్ ఉండటం ఏమిటి అని చెప్పి ఈ ఆగ్నేయం తీసేసి కొంతమంది వాయువ్యంలో కిచెన్ ఏర్పాటు చేసుకుంటారు. అది వాస్తురీత్యా.